అందరికీ నమస్కారం. నిన్న జరిగిన మన ఆళ్ళగడ్డ పట్టణంలో చికెన్ షాపుల పైన ప్రజల ఫిర్యాదు మేరకు నమూనాలు సేకరించుటకు మున్సిపల్ సిబ్బంది మరియు వెటర్నరీ సిబ్బంది ఇద్దరు వెళ్ళగా ఏఎన్ఆర్ త్రీ వాళ్ళు సిబ్బందిని అడ్డుకోవడమే కాకుండా వాళ్ళ యొక్క విధులను కూడా ఇబ్బందికరంగా వాళ్ళు పురుగుల మందు డబ్బాలు తీసుకొని ఈ సిబ్బందిని బెదిరిస్తూ, ఇప్పుడు నిజంగా వాళ్ళు చనిపోయిన కోళ్ళు అమ్మకపోతే ఎవరైనా సరే వచ్చి మా చెక్ చేసుకోండి, మేము కరెక్ట్గానే అమ్ముతామంటారు, కానీ ఎవరు అడ్డుపడరు ఆ విధంగా. కానీ మనం గత రెండు నెలల నుంచి ఏఎన్ఆర్ వన్ టూ వాళ్ళ యొక్క శాంపిల్ టెస్ట్ మనం ఒకసారి చేస్తే వాళ్ళది అన్ఫిట్ ఫర్ హ్యూమన్ కన్జంప్షన్ అని వచ్చింది, మానవులు వినియోగించడానికి వీలు పడదని. మల మరలా వా వారే స్వయంగా కలెక్ శ్రీయుత జిల్లా కలెక్టర్ వారిని కోరి వాళ్ళు కూడా చేయించుకున్నారు, మా పైన నమ్మకం లేక. మరలా కూడా మొన్న ముప్పై తారీఖు ఆ రిజల్ట్స్ వచ్చినాయి, అవి కూడా మానవులు వినియోగించడానికి వీలు పడదని చెప్పి వెటర్నరీ డాక్టర్ ఏడీ గారు ఇవ్వడం జరిగినది. అది అందులో భాగంగా మూడు నిన్న నాలుగు చికెన్ షాపుల్ని ప్రజల ఫిర్యాదు మేరకు వెళితే ఏఎన్ఆర్ త్రీ వారు ఈ విధంగా సిబ్బందిని అడ్డుకోవడమే కాకుండా సిబ్బందికి సహకరించుకోకుండా నా పైన లేనిపోని ఆరోపణలు చేస్తూ ఆయన ఒక పత్రికా సమూ పత్రికా సముఖంగా ఒక వీడియో కూడా ఆయన
అని చెప్పి ఏప్రిల్ పద్నాలుగో తేదీ ప్రొద్దుటూరు royal count bar and రెస్టారెంట్కు రమ్మ ఆడికి రమ్మన్నారు. ఆడ ప్రొద్దుటూరు బార్ అండ్ రెస్టారెంట్లో కూర్చొని నేను లైసెన్స్ కావాలంటే లక్ష రూపాయలు.
ఏప్రిల్ పద్నాలుగున నేను సిఎంసి ట్రీట్మెంట్ పద్నాలుగో తారీఖు సిఎంసి రాయవేలూరు ఆన్లైన్ మెడికల్ ఇది మెడిసిన్ ప్రిస్క్రిప్షను నా పేరు నా ఒకటి ముప్పై తొమ్మిది నిమిషాలకు నేను మెడిసిన్ తీసుకున్నట్టు రాయవేలూరులో ఉన్నాను. ఆయన ఏప్రిల్ పద్నాలుగు అని ప్రొద్దుటూరులో ఉన్నా అని చెప్పి అసత్యమైన ఆరోపణలు చేస్తూ, పైగా ఏప్రిల్ పద్నాలుగుకు నిన్న శాంపిల్స్ తీసే టయానికి ఈ యొక్క ఆడియోలు బయటికి రావడానికి ఇన్ని రోజులు జాప్యం చేసి వీటిని అన్నిటినీ చూ చూస్తుంటే కుట్రపూరితంగా నా పైన ఆరోపణలు చేస్తున్నారు. ఏప్రిల్ ఒకవేళ పద్నాలుగు జరిగింటే రెండు రోజుల తర్వాత వాటిని బయటికి ఆయన తీసుకొచ్చి ఈ విధంగా చేస్తున్నా అని చెప్పి ఆరోపించాలా కానీ, ఈ విధంగా నిరూపించాలా కానీ, ఇన్ని రోజుల తర్వాత వాళ్ళ ఈ ప్రజల ఫిర్యాదు మేరకు వారొక్కరి షాపునే మేము చేయటం లేదు. అన్ని రకాల షాపులు ఎవరైతే ఫిర్యాదు వస్తుందో వాళ్ళ ఫిర్యాదుల మేరకు చేస్తున్నాము. మేమొక్కరమే చేయటం లేదు, మాతో పాటు వెటర్నరీ డిపార్ట్మెంట్ కూడా వస్తుంది.
ఈ వాళ్ళింతకు వాళ్ళే నిరూపించుకోవాలా, స్వచ్ఛందంగా మీరు చెక్ చేసుకోండి, మేము ఎటువంటి చనిపోయిన కోళ్ళు కోయటం లేదని చెప్పి వాళ్ళే నిరూపించుకోవాలి. కానీ ఏ ఆ వాయిస్ నాది కానే కాదు, నేను వేలూరులో ఉన్నాను. ఆయన ఆయన చెప్పిన ప్రకారం ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నేను వేలూరులో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఆన్లైన్ ప్రిస్క్రిప్షను ఇది ఎవరు క్రియేట్ చేయలేరు, ఎవరు చేతిరాత రాయలేరు, ఎవరు టైప్ చేయలేరు. ఇది ఆన్లైన్ డే టు టైంతో సహా ఉండాది నేను తీసుకునే ట్రీట్మెంటు. కనుక ఇవన్నీ కుట్రపూరితమైన ఆలోచనలు చాలా బాధాకరం కలిగిస్తున్నాయి. కనుక వీటిపైన చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. కనుక వాళ్ళు వాళ్ళు మంచి కోళ్ళు కోసి ప్రజలకు ఆరోగ్యకరమైనటి వాళ్ళే నిరూపించుకోవాలి తప్ప దాన్ని గతంలో ఈ విధంగా ల్యాబ్ రిపోర్ట్లు అన్ఫిట్ ఫర్ హ్యూమన్ కన్జంప్షన్ అని రెండుసార్లు వచ్చినాయి, ఒకసారి కాదు. A N R one, A N R two chicken షాపులు వాళ్ళే స్వయంగా ఒకసారి చేయించుకున్నారు. మళ్ళీ మేము ఫస్ట్ చేయడం జరిగింది. కానీ మూడోసారి షాప్కి ప్రజలు ఫిర్యాదు చేస్తే మేము వాటిని కలెక్ట్ చేయడానికి పోతే ఇది కూడా అట్లే అని చెప్పి, నిజంగా వాళ్ళు స్వచ్ఛమైన కోళ్ళు కోస్తా ఉంటే ఎవరైనా వచ్చి చెక్ చేసుకోండి అంటారు. కానీ ఆ విధంగా సిబ్బందిని అడ్డుకోవడమే కాకుండా బెదిరించి బెదిరించి మేము బెదిరించడము, ఈ విధంగా పురుగుల మందు తీసుకొని సూసైడ్ చేసుకుంటామనడం అనేది చాలా నేరము. అది ఏ వెటర్నరీ వాళ్ళు మాకు లెటర్ ఇచ్చిన వెంటనే తగిన చర్యలు తీసుకుంటాము. అంతేకాకుండా ఎప్పుడో ఏప్రిల్ పద్నాలుగునే జరిగిన సంఘటన నిన్న ఈ యొక్క శాంపిల్స్కు గుడిపెట్టి అసలు జరగనే జరగలేదు. ఏప్రిల్ పద్నాలుగు నేను లేను కూడా లేను. అతను ఒక డేట్ మీడియా వాళ్ళకు ఏప్రిల్ పద్నాలుగునే అంత ఖచ్చితంగా చెప్పగలిగినాడు. వాడు ఏప్రిల్ పద్నాలుగు నేను వేలూరులో రాయవేలూరు సిఎంసి హాస్పిటల్లో ఉంటే ఒక వ్యక్తి రెండు రెండు చోట్ల ఏ విధంగా ఉంటాడు? ఇవన్నీ ఈ యొక్క వాయిస్ సాఫ్ట్వేర్ క్రియేషన్లు, ఈ యొక్క డేట్లు కూడా నేను డేట్తో సహా నిరూపించినాను. ఏప్రిల్ పద్నాలుగు నేను ప్రొద్దుటూరులో లేనని చెప్పి నేను ట్రీట్మెంట్కి పోతే ఈ విధంగా నా పైన లేనిపోని ఆరోపణలు చేసి ఈ విధంగా నన్ను ఏదైనా ఉంటే వాళ్ళు స్వచ్ఛమైన కోళ్ళు కోసి ప్రజలకు ఆరోగ్యకరమైన వాళ్ళు ప్రభుత్వం సూచించిన ధరలకే అమ్ముకోమని చెప్పి మేము కోరుతున్నాము. మాకు ఎటువంటి ఎవరిపైన ఇది నా ఊరు కాదు, నా నేను పుట్టిన ఊరు కాదు, నేను ఉద్యోగ రీత్యా పనిచేసుకునేవాడిని తప్ప ఇక్కడ నాకు అందరూ సమానమే. నాకు ఏ వ్యక్తి పైన కూడా ఎటువంటి వ్యక్తిగత కక్షలు లేవు. కనుక ఈ పత్రిక మీడియా సమూలంగా నేను చెప్పుకునేది ఏంటంటే, దయచేసి ఎవరైనా సరే అసత్యపు ఆలోచనలు చేయకోకుండా సిబ్బందికి సహకరించి మీరు లక్షణంగా మంచి వ్యాపారమే చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.